హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే కొన్ని kitchen tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో Tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి కరివేపాకులు అండి. ఈ కరివేపాకుల్ని మనం నిల్వ ఉంచుకోవాలనుకున్న నాలుగైదు రోజుల కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు కదండి. నాలుగైదు రోజుల కంటే మనకి ఎక్కువ రోజులు కరివేపాకులు ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనము ఐస్ క్యూబ్స్ రెడీ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ ట్రైన్ అయితే తీసేసుకొని ఈ విధంగా కరివేపాకులను పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కరివేపాకులను పెట్టేసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా వాటర్ పెట్టేసుకోవాలి. అలాగే కప్పులో కొద్దిగా కరివేపాకు తీసుకున్నాం కదండి, ఆ కరివేపాకులో కూడా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని క్యూబ్స్ లాగా రెడీ చేసుకోవాలి. చూడండి, త్రీ టు ఫోర్ అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకు చక్కగా ఐస్ క్యూబ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఫ్రీజర్లో నుండి బయట తీసుకున్న తర్వాత ఒక టెన్ సెకండ్స్ అలాగే తీసుకున్నాం అనుకోండి, ఈ క్యూబ్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఒక బౌల్లో కొద్దిగా వాటర్ అయితే తీసేసుకొని ఆ వాటర్లో వేసేసుకొని ఒక టెన్ టు ట్వంటీ సెకండ్స్ అలాగే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి క్యూబ్స్ అంతా కరిగిపోయి కరివేపాకు మంచిగా వస్తుందన్నమాట. అలాగే మనం బౌల్లో కూడా పెట్టుకున్నాం కదండి, ఆ బౌల్లో కూడా ఈ విధంగా నార్మల్ వాటర్ కొద్దిగా వేసేసుకొని ఒక ట్వంటీ సెకండ్స్ అలా పెట్టేసామనుకోండి, ఈ విధంగా ఐస్ క్యూబ్ అంతా కరిగిపోయి మనకి కరివేపాకు అయితే చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత మంచిగా ఉందో. ఈ విధంగా మనం క్యూబ్స్ లాగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి నాలుగైదు రోజుల కంటే కూడా ఎక్కువ రోజులే మనకి కరివేపాకు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒకటి రెండు క్యూబ్స్ని అయితే తీసేసుకొని ఫ్రెష్గా కరివేపాకుని అయితే వంటలో యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, పెన్నులతో ఈ విధంగా యూనిఫామ్ మీద గీచుకుంటూ ఉంటారనమాట. ఇలా పెన్ను మరకలు ఉన్నాయనుకోండి, మనం ఏ సోపులు పెట్టి రుద్దినా కూడా ఈ మరకలు అనేది అస్సలు పోవు. అలా సోప్స్ కాకుండా ఈ విధంగా డెటాల్ అయితే ఉంటుంది కదండి, ఆ డెటాల్ని కొద్దిగా ఈ విధంగా వేసేసుకొని ఏదైనా ఈ విధంగా పాతది టూత్ బ్రష్ అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా రుద్దేసుకొని చూడండి, ఇలా నార్మల్ వాటర్లో వాష్ చేసేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకు మరకలు అనేది అస్సలు ఉండవన్నమాట. చూడండి, వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను, మనకి ఎక్కడ కూడా పెన్ను మరకలు అనేది అస్సలు లేవు. అలాగే ఇంకొక కర్చీప్ మీద కూడా ఈ విధంగా పెన్ను మరకలు ఉంటే అది కూడా రుద్ది చూపిస్తున్నాను. కొద్దిగా డెటాల్ వేసుకుంటే చాలండి, మనకి ఎలాంటి పెన్ను మరకలు, ఇంకు ఎక్కువగా ఇంకు పడినా కూడా ఈ విధంగా చేయండి ఒకసారి, నీట్గా క్లీన్ అయిపోతాయి. చూడండి, వాష్ చేసేసుకున్న తర్వాత మనకి ఎక్కడా కూడా పెన్ను మరకలు అనేది అస్సలు లేవు, బాగా నీట్గా వదిలిపోయాయి అన్నమాట. చూడండి, రెండు కర్చీప్లు అయితే చూపిస్తున్నాను. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారనుకోండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆనియన్స్ అండి. ఈ ఆనియన్స్ని మనం సన్నగా తరుక్కోవాలి. మార్నింగే మనం టిఫిన్ చేసుకునేటప్పుడు హడావిడిగా సన్నగా తరుక్కోవాలన్నా కూడా మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా పీలర్ ఉంటుంది కదండి, మనం క్యారెట్ బీట్రూట్కి పీలప్ చేసుకుంటూ ఉంటాం కదండి, పీలర్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ని తరుక్కోవాలి. ఈ విధంగా మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఆనియన్స్ని అయితే ఈజీగా తరిగేసుకోవచ్చు. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వస్తున్నాయో. నేను ఒక ఆనియన్ అయితే పీలర్తో అయితే తరిగేసుకున్నాను. చూడండి ఎంత సన్నగా ఎంత చక్కగా వచ్చిందో. ఇదే విధంగా మనకి ఇంకా రౌండ్గా కావాలన్నా సన్నగా రావాలి అన్నా ఈ విధంగా మనం పొటాటోస్ అయితే చిప్స్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ కటర్ని అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తరుక్కోవాలి. ఇందులో కూడా మనకి రౌండ్గా కావాలంటే రౌండ్గా, సన్నగా ఎలా కావాలంటే అలా తరిగేసుకోవచ్చండి. ఎంత సన్నగా వచ్చాయి చూడండి ఆనియన్స్ అయితే. మనం నార్మల్ చాక్తో కట్ చేసుకున్నాం అనుకోండి ఇంత సన్నగా అస్సలు రావన్నమాట. ఈ విధంగా తరుక్కున్నాం అనుకోండి బిర్యానీలోకైనా పెరుగు పచ్చడిలోకైనా చాలా బాగుంటుందన్నమాట. నిమిషాల్లో ఎన్ని కేజీలైనా కూడా ఈ విధంగా తరిగేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మనం పునుగులు బోండాలు చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ అనేది పేలుతూ ఉంటుందన్నమాట. దీనికి రీజన్ ఏంటి అంటే మనం రెడీ చేసుకున్న ఆ పిండిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అని అర్థం. అలా ఆయిల్లో మనం ఏదైనా వేసి ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ చింది కానీ పేలి కానీ మన మీద పడుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. మరుగుతున్న ఆయిల్లో మనం కొద్దిగా నెయ్యిని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల అది చిందకుండా పేలకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి జనరల్గా మనం పునుగులు చేసుకున్నప్పుడు కానీ వడలు చేసుకుంటూ ఉన్నప్పుడు కానీ ఆయిల్ అనేది ఒక్కొక్కసారి ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటాయి కదండి. అలా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటూ ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనం ఆ పిండిలో ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి వేసుకొని కలుపుకొని చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటాయి. అలాగే మనం బియ్యం పిండి వేసుకొని చేసుకోవడం వల్ల మనం చేసుకున్న వడలు కానివ్వండి పునుగులు కానివ్వండి క్రిస్పీగా చాలా బాగుస్తాయి. నెక్స్ట్ టైం మీరు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. కొత్తగా వంటలు చేస్తున్న వాళ్ళు డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకోవాలంటే ఆయిల్ చేతి మీద పడుతుంది అనేసి భయపడుతూ ఉంటారు కదండి. భయపడి డీప్ ఫ్రై ఐటమ్సే చేయకుండా ఉంటారనమాట. అలాంటప్పుడు ఈ విధంగా క్యాన్ అయితే కట్ చేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా గరిటె కట్టేసుకొని మనము డీప్ ఫ్రై ఐటమ్స్ చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ చేతి మీద పడుతుంది అనే భయము ఉండదు. కొత్తగా చేస్తున్న వాళ్ళైనా సరే ఎటువంటి భయము లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మన ఇళ్ళలో దిమ్ కవర్లు ఉండి దింబులు లేకుండా ఉన్నప్పుడు, అంటే మన ఇంటికి ఎవరైనా నింట్రు వచ్చినప్పుడు, లేదు అంటే పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి బెడ్షీట్స్ ఉంటాయి కదండి, మనం యూస్ చేయకుండా అలాగే పెట్టు ఉంటాము. ఆ బెడ్షీట్ని అయితే ఈ విధంగా చక్కగా ఫోల్డ్ చేసేసుకొని ఆ దిమ్ కవర్కి ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు చక్కగా పిల్లో అయితే రెడీ అయిపోతుంది. ఫంక్షన్ ఉన్నప్పుడు, పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు, లేదు అంటే మన ఇంటికి ఎవరైనా చుట్టాలు ఎక్కువగా వచ్చినప్పుడు ఈసారి ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఫిల్లో అండి. ఫిల్లోకి ఫిల్లో కవర్ లేనప్పుడు ఈ డ్రెస్సుల్లో దుపటాస్ అయితే వస్తూ ఉంటాయి కదండి, అవి కొద్ది రోజులు వాడేసిన తర్వాత ఆ దుపటాస్ని మనం యూస్ చేయకుండా ఉంటాయి కదండి. ఇలాంటి దుపటాస్ని అయితే ఒక దుపటాని అయితే తీసేసుకొని ఇలా దుపటాకి సెంటర్లో పిల్లోనైతే పెట్టేసుకొని అటువైపు ఇటువైపు అటుగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఏవైనా మన దగ్గర మెటల్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయి కదండి, ఆ బ్యాంగిల్స్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా దుపటా లోపలికి పెట్టేసుకొని ఒక బ్యాండ్ని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఏదైనా రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, ఆ బ్యాండ్ని ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. ఇదే విధంగా ఇటువైపు కూడా బ్యాంగిల్ని అయితే పెట్టేసుకొని ఒక రబ్బర్ అయితే వేసేసుకోవాలి. పిల్లో కవర్స్ లేనప్పుడు ఈ విధంగా దుపటాస్తో ఈ విధంగా ట్రై చేయండి, చూడడానికైతే చాలా బాగుంటుందన్నమాట. వేస్ట్ దుపటాస్ ఉంటే మనం కొద్ది రోజులు వాడేసి ఇంకా వేస్ట్ అనేసి పక్కకు పెట్టేస్తూ ఉంటాం కదండి. అలాంటి దుపటాస్ని ఈ విధంగా పిల్లోకి కవర్ చేసామనుకోండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కిచెన్లో ఈ విధంగా సిజర్లు అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి, అవి ఒక్కొక్కసారి మనకి షార్ప్ అనేవి అస్సలు ఉండవన్నమాట. అలా షార్ప్ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ బాటిల్ని అయితే తీసేసుకొని కార్నర్ ఉంటుంది కదండి, ఆ కార్నర్లో ఈ విధంగా బాగా రుద్దుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు బాగా రుద్దుకున్నామనుకోండి, సిజర్ బాగా షార్ప్గా వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఫ్యాన్సీ కమ్మలు మనం ఎక్కడైనా బయట వెళ్ళినప్పుడు కనుక పెట్టుకుంటూ ఉంటాం కదండి. కొందరికైతే సెట్ అవుతుంది, మరి కొందరికైతే ఇలా ఫ్యాన్సీ కమ్మలు పెట్టుకున్నప్పుడు ఉరపం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ టైం పెట్టుకున్నా సరే దురదలాగా అలా అనిపిస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనము ఈ కమ్మలు పెట్టుకునే ముందు ఒక వెల్లుల్లి రబ్బని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కమ్మని రెండు మూడు సార్లు ఈ విధంగా బాగా కుచ్చాలన్నమాట. ఆ తర్వాత మనం కమ్మల్ని పెట్టుకున్నాం అనుకోండి, ఉరపం దురద లాంటివి లేకుండా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎక్కడైనా బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు లేదు అంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా కర్చీఫ్ చేతిలో పట్టుకొని వెళ్తూ ఉంటాం కదండి, ఒక్కొక్కసారి మర్చిపోయి వచ్చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ విధంగా ఒక సేఫ్టీ పిన్ అయితే తీసేసుకొని కర్చీఫ్కి ఈ విధంగా సేఫ్టీ పిన్ పెట్టేసుకొని మన చేతుల్లో ఎలాగో గాజులు ఉంటాయి కదండి, ఈ గాజులకి ఈ పిన్తో ఈ విధంగా కర్చీఫ్ని పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా ఒక మ్యాప్కిన్ అయితే తీసేసుకొని ఈ మ్యాప్కిన్కి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చిన్న బ్యాంగిల్ అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఏదైనా ఒక హ్యాంగర్కి కిచెన్లో ఈ విధంగా తగిలించేసామనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు కర్చీఫ్ని వెతికే పని లేకుండా ఈజీగా ఉంటుంది.
మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్పైర్ అయిన పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని పడేయకుండా ఈ విధంగా నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పౌడర్ని వేసేసుకొని కొద్దిగా పసుపుని ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, మనకి బొద్దింకలు ఆ దరిదాపుల్లో కూడా రావన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పట్టు శారీస్ అండి. మనం పట్టు శారీస్ని ఎప్పుడో ఒక్కొక్కసారి కట్టుకొని అలాగే ఫోల్డింగ్ చేసేసుకొని ఆ బీరువాలో అలాగే పెట్టేసుకుంటూ ఉంటాం కదండి. అలా ఫోల్డ్ చేసేసుకొని పెట్టేసుకోవడం వల్ల మనకి ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒక కర్పూరం బిళ్ళని అయితే తీసేసుకుని శారీకి మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కర్పూరం పొడిని అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకుని మనం శారీస్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా మంచి సువాసనతో అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసి బీరువాలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కూడా మంచి సువాసనతో అయితే ఉంటుంది.
ఇంతే అండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియోలో Tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Useful tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.